హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. PM Kisan 16వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను అర్హత పొందిన మరియు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి అయితే 2000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోస్లో అయితే నేనైతే మీకు పేమెంట్స్ వీడియోస్ కూడా చూపించడం జరిగింది. అదేవిధంగా చాలామంది రైతులు అయితే 16వ విడత పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోలేదు. సో ఫ్రెండ్స్, అలాంటి రైతులకు 2000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అనేది వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయలేదు. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ మీరు తెలుసుకోవాలంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. సో ఫ్రెండ్స్, తాజాగా కేంద్ర ప్రభుత్వం అయితే పిఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించి రైతులకు గుడ్ న్యూస్ని అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. పిఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారైతే కంపల్సరీగా ఈ రోజు నుండి మీ యొక్క పాస్బుక్ జెరాక్స్, అదేవిధంగా ఆధార్ కార్డ్, మొబైల్ నెంబర్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఇవి తీసుకుని వెళ్ళేసి పిఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించి ఆల్రెడీ కొత్త రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడాను ఈ పిఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించి ఈ డాక్యుమెంట్స్ని మీరు తీసుకెళ్ళేసి మీరు అప్లై చేసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేస్తున్నాను. సో ఫ్రెండ్స్, లాస్ట్ టైం అయితే ప్రతి ఒక్కరికి 16వ విడత పథకానికి సంబంధించి దాదాపుగా 1 మంత్ ముందుగానే మీకైతే సమాచారం అయితే అందించడం జరిగింది. అదేవిధంగా 17వ విడత పథకానికి సంబంధించి ఇంకెవరైనా అర్హత పొంది అప్లై చేసుకో లేని వారు ఎవరైతే ఉన్నారో అలాంటి రైతులు కంపల్సరీగా అప్లై చేసుకోండి. ప్రస్తుతానికైతే 17వ విడత పథకానికి సంబంధించి పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్లు అయితే అవుతున్నాయి. ప్రతి 4 నెలలకు ఒకసారి పిఎం కిసాన్ డబ్బులు అయితే మీ యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతాయి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.